అమ్మవారు దుర్గమ్మ రావే, ఏడేడు పాయలల్లా దుర్గమ్మ.
ఇక పుట్టల్ల పుట్టినా
నా పిన తల్లి గంగా
ఇంటి దుర్గమ్మ చెప్పాలేమన్నా? ఇంత దూరం తీసుకొచ్చిన తల్లి నీకు సంతోషం ఉందా లేదా?
చదువు చెప్పిన వాడా వరి సాంబాది కురడా విద్య నేర్పిన వాడా ఓరి రంజనీలు నా బుద్ధి నేర్పిన దానా నా భూదేవి నీకు శరణన్నా నా తెల్ల దుర్గమ్మ పదివేల శరణి నీది పచ్చన్న రొట్టెలు నీ పచ్చకూరానే నా తెల్ల దుర్గ నీ లంబాడి దండ నువ్వేలిన దానివే నా తెల్ల దొరికే ఇక పదివేల శరణ నేను బొట్టల్ల బొట్టు నేను బొట్టల్ల పెరిగో మా వరాలెల్లో నేను బల కానవేట నాది బంగారి బాయో నేను మా వరాలెల్లో ఇక నేనున్న చూడు ఇక పదివేల శరణ
తల్లి దుర్గమ్మ చెప్పాలంటే ముచ్చట నీకు సంతోషం అయిందా లేదా? నీకు నిమ్మలం ఉందా లేదా?
ఇక ఆనందమన్నా సంతోషమన్నా చేసుకున్నందుకు ఆనందమన్న బిడ్డ నేటికి అవతారమందో ఇక నాది సంతోషమన్నా నా చెల్ల సంతోషమంది ఆనందమైంది దానికి చేసుకున్నందుకు నేటికి అవతారమందో.
చేసిన దానికి నువ్వు నిమ్మల పడ్డవా లేదా? రెండు ముచ్చట్లు చెప్తే సంతోషం అనేది ఆనందం అనేది తెలుస్తుంది.
అడుగుల్లో అడుగులు ఇంకా వెయ్యాలని ఆడనే చేస్తామనుకున్నారా ఆనందంతో ఇందాక నేను తెచ్చుకున్న చూడు పాద పాదాన పదివేలు నీకు, పదివేలు అక్క.
తల్లి ఇంటి ముచ్చట ఏం చెప్తలేవు నువ్వు, ఎందుకమ్మా?
ఇక పాద పాదాన నా తల్లి నీలమ్మ పదివేలు
నీకు పండుగ చేయాలా వద్దా? నీకు నచ్చిందా లేదా?
ఎందుకు అట్లా వెనుకపోతున్నావు?
నీకు నా తండ్రి నుండి పదివేలు నైనా
వెనకకేం లేదురా, సంతోషం అంటున్నా,
తల్లి ఎవరు తండ్రి ఎవరు ముచ్చట మాకు ఆజ్ఞలు తెలియాలి కదమ్మా.
పుట్ట పుట్టలేదు.
వచ్చిన చుట్టాలు ఏమంటారు? వాళ్ళ ఇంట్లో పండగలు చేసుకురు, పబ్బాలు చేసుకురు, వాళ్ళకి ఏం తెలియదా?
సో
చెప్పాలి. నువ్వు వచ్చి నీ ఆజ్ఞ నువ్వు చెప్పుకొని ఎట్లా ఏంది ఏం సంగతి అని చెప్పుకుంటే తెలుస్తుంది.
మూల లేగక్క పాద పాదాన పదివేలు నీకు ఏదన్నా తక్కువ ఉంటే
అడిగితే చెప్తాం.
అడగబోవక్క అలగబోకక్క. సో సో
తల్లి ఏమైనా నిమ్మలం చెప్పాలి. నీకు నిమ్మలం అయిందా లేదా?
సంతోషం అంటున్నా,
ఏమైనా తక్కువైందా?
సంతోషం అంటున్నా.
సంతోషం ఒకటేనమ్మా, అయ్య పేరు తల్లి పేరు తలుచుకోవాలి, నీ పేరేందో చెప్పాలి.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం సంగతి, ఏం కథ, వాళ్ళకి ఏం
ఏమన్నా ఉంటే చెప్పాలమ్మా, చెప్పాలి.
నువ్వు అన్ని చెప్తానే నీకు మళ్ళీ వరకు పండగ చేస్తారు.
అప్పుడు అన్ని చెప్పంగా ఇప్పుడు ఎందుకమ్మా వెనకపోతున్నావు నువ్వు?
అని చెప్పుకుంటే మళ్ళీ చేసుకుంటారమ్మా, లేకపోతే ఏమని
మళ్ళీ నువ్వు చెప్పకపోతే ఏం చెయ్యరు నీకు.
ముందు అన్ని చెప్పినావు, అన్ని చేసినావు, ఇప్పుడు మళ్ళీ నీకు ఫస్ట్ నుంచి ఒకటో
అనుకుంటారు చెప్పు.
ఏమైందో చెప్పాలి, ఏమైందో చెప్పుకోవాలమ్మా.
తరగతి నుంచి చదువుతున్నావా నువ్వు?
నువ్వు చెప్తేనే మళ్ళీ పండుగ
బాధలుంటే అక్క బయటపడాలి చూడు,
అని చెప్
ఆ అంతే మరి
మూలళ్ళు మారి ఈ గొద్దు చూడు, పాద పాదాన పదివేలు అక్క. సో
పలకాలిగా. శాంతి కావద్దమ్మా, శాంతి కావద్దు.
చెప్పాలి తల్లి, శాంతి కావద్దు, చెప్పాలి.
అని
రెండు ముచ్చట్లు చెప్తేనే
చెప్పాలి, తండ్రి
చెప్తేనే ఉంటది,
ఏందనే
పేరు తల్లి
లేకపోతే
తెలుస్తుంది
పేరు
పుట్ట
వాళ్ళకి.
అందరి
ఏం తెలుసమ్మా?
లేదమ్మా.
పేరు తలుచుకొని చెప్పాలి.
పుట్టలెల్లూరు పుట్టల్ల పుట్టిన పందుము గవ్వళ్ళు గవ్వల్ల పుట్టిందాన్ని నది ఘనమైన పూజ.
ఎవరో నువ్వు చెప్పాలి, నీ పేరేందో చెప్పాలి. నువ్వు ఎవరో చెప్పు. మొగదానివా? ఒక సంతోషం అంటే సరిపోయిందా ఇంటోళ్ళకు?
ఆ మొగదాని బాబా పేరు అయ్యే పేరు వద్దా, నీ పేరు వద్దా, అది సంతోషం అంటే అయిపోయిందా?
అయ్య పేరు లేదు, ఎవరి పేరు లేదు. సంతోషం అన్నావంటే ఏ దేవుడు వచ్చి చెప్పిండు సంతోషం?
ఏం సంతోషం అన్నావమ్మా? వాళ్ళ ఇంట్లో కష్టం సుఖం ఏం సంతోషం ఉన్నది?
ఆ దేని సంతోషం?
ఆ
అన్ని సంతోషాలే ఉన్నాయి, నాకేం
అన్ని కట్టాలి వాళ్ళకు.
మన చెప్పు మరి, ఎవరు నచ్చిండు,
కష్టాలు లేవు.
ఏ కష్టం లేదు.
నువ్వెవరు?
నువ్వు అదే ముచ్చట, నువ్వు తల్లి పేరు తండ్రి పేరు, నువ్వు ఏడు నుంచి వచ్చినావు, నువ్వు ఏ గుడి ఏ గోపురము, ఆ
ఏ ఊరు నీ అయ్యా అవ్వ అందరు చెప్పు.
సో
రెండు ముచ్చట్లు నువ్వు చెప్తే పటం మీద ఏమైనా అడిగేది ఉంటే వాళ్ళు అడుగుతారు. నువ్వు రెండు ముచ్చట్లు ఎట్లా ఏందనేది వాళ్ళు ఏం అడగకముందు ఎందుకమ్మా నువ్వు అంత వెనకపోతున్నావు? నీకేం తక్కువ చేస్తున్నారు వాళ్ళు?
నోరు లేదా అక్క, పెట్టి దాని బావే, గుడ్డి దాని బావే, రసంలు లేదా, తల్లి పేరు చెప్పు, తండ్రి పేరు చెప్పు.
ఉన్న ఉన్నా లేకున్నా వాళ్ళు ఇంత కష్టపడి చేస్తుర్రు. దాంట్లో పసుపు కుంకుమ కొంచెం చెప్పాలి తల్లి. ఒక మాట అంటే అంత రేషం వచ్చింది. మరి వాళ్ళకి ఇంట్లో మంచి చెడు ఎవరు చెప్పకపోతే ఏం తెలుస్తుంది?
సంతోషం అంటున్నా, ఏడు పాయల దుర్గమ్మ అని చెప్తున్నా.
ఏడు పాయల దుర్గమ్మదే, అదొక్కటే తెలుసా అమ్మా, ఇంకేం తెలియదా?
తల్లిదండ్రి పేరు చెప్పవో పక్క, మూలల్లు మారి ఈ గొద్దు చూడు, ఏదన్నా తక్కువ ఉంటే అడగాలి చూడు, పదివేలు అక్క పాద పాదాన నిన్నేడుకుంటే
చెప్పుకోవాలి కదా మరి. ఏమైనా తక్కువ ఉంటే అడగాలి. నీకు ఏం ఆయన అంత ఇబ్బంది పడి అన్నా చేస్తున్నాడు ఆయన.
ఏమి ఇబ్బందులు లేవు రాదు, సంతోషం అంటున్నా.
సో.
చెప్పమ్మా మరి ఎందుకు ఇబ్బంది లేకపోతే ఎందుకు సప్పుడు ఉంటున్నాను? చెప్పు అసలు నువ్వు ఏ ఇంట్లో ఏంది కథ, ఇట్లా అయ్యింది మరి దాని తర్వాత ఫస్ట్.
వచ్చినప్పుడు అల్లా తల్లి నీకు బొట్టు పెట్టి మళ్ళా నీ తల్లి పేరు తండ్రి పేరు ఇవన్నీ అడగాల. అందరు ఆజ్ఞలు చెప్పుకున్నట్టు నీకెందుకు వస్తలేవు మరి? అందరి మీదకి ఒక లెక్క వచ్చి ఈమె మీదకి ఒక లెక్క వస్తున్నావా నువ్వు? అందరి మీద ఒక పాపంది, ఈమె మీద ఒక పాపందా? చెప్పాలి, అందరి లెక్కనే ముందు పడాలి, అందరి లెక్కనే.